Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 12. రచయిత చరచాపు మౌనిక గారు. జానకిని రామ్ని కావాలని ఒక గదిలో వాళ్ళకి ఏకాంతం కలిగేలా చేశాడు. కానీ అక్కడ జరిగింది వేరు. అది లైట్ లైట్గా అర్థమవుతుంది ప్రసాద్కి. అప్పటి వరకు సంతోషకరమైన వాతావరణం కొంచెం డిస్టర్బ్ అయినట్టుగా అనిపించింది అతనుకు. సాయంత్రం వరకు ఉండి ఇంకా మేము వెళ్ళిపోతామని ఇద్దరు లేచారు. ప్రసాద్ కూడా వాళ్ళని పంపించడానికి కారు వరకు వచ్చాడు. వెళ్ళి వస్తానన్నయ్య అని అంది జానకి. చూడు జానకి, ఇప్పటి వరకు నేను నీకు అన్నయ్యనే మాత్రమే అనుకున్నా. కానీ ఈరోజు నువ్వు నాకు ఒక తండ్రి పాత్రని ఇచ్చావు. అంటే నీ మీద ఇంకా బాధ్యత ఉంది నాకు అని చెప్పావు. వెళ్ళిరా, నీ మనసులో ఉన్న భయాలు అనుమాలు అన్నీ తీసేసాయి. ఏదైనా నీ మంచి మనసుతో ఆలోచించు, అంతా మంచిగా జరుగుతుంది అన్నాడు ప్రసాద్. అతను దేని గురించి అంటున్నాడో ఆమెకు పూర్తిగా అర్థం కాలేదు. ఒకవేళ జరగని విషయాలు అన్నీ ఈయనకి కానీ తెలిసిందా ఏమిటి అని అనుకుంది. తెలిసే ఉండవచ్చు, ఎందుకంటే ఈయన జీవితంలో ఏం జరిగినా ప్రసాద్ అన్నయ్యకు తెలియకుండా ఉండదు కదా అని ఆయన చెప్పిన విషయానికి సరే అన్నట్టుగా తల ఊపి వెళ్ళి కార్లో కూర్చుంది జానకి. రామ్ కూడా ప్రసాద్కి బాయ్ చెప్పి కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. వెళ్తున్న వాళ్ళ కార్ని చూసిన ప్రసాద్కి మీ ప్రయాణం ఈ కార్లోనే కాదు జీవితంలో కూడా సహజంగా సాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జరిగేలా నేను నా ప్రయత్నం చేస్తాను అని అనుకున్నాడు అతను. ఇంటికి వచ్చిన జానకి కాస్త కోపంగా ఉండడం గమనించారు శారదమ్మ గారు ఇంకా లక్ష్మమ్మ. రామ్ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు. రామ్ తన బెడ్ మీద కూర్చొని సీరియస్గా ఆలోచిస్తూ తన చేతులను నలిపేస్తున్నాడు కోపంగా. అసలు ఏం చెప్పాలనుకుంటున్నాను, ఏం చెప్పాను, ఆమె నేను చెప్పింది ఏం విన్నది, ఏం అర్థమయ్యింది, అంతా గందరగోళంగా అయిపోతుంది అనుకున్నాడు అతను. జానకి కూడా తన గదిలోనే కూర్చొని కోపంగా రామ్ని తిట్టుకుంటుంది. ఏం మనిషో ఏంటో అసలు అర్థం కాడు. ఏమైనా ఏమనుకుంటున్నాడు నా గురించి? నేను డబ్బులకు అమ్ముడుపోయేదాన్ననా? మొదటి నుంచి అతను అలానే బిహేవ్ చేస్తున్నాడు. దొంగ మొహం, పంది మొహం. ఇంకా తిట్లు రాక ఆమె తల కొట్టుకొని ఆమెకు ఒకటి మాత్రం మంచిగా అనిపించింది రామ్లో. అతను చేసిన తప్పును మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడు. అతను ఉన్న స్థాయికి చూసి చూడనట్టుగా ఉండవచ్చు, కానీ అతను అలా చెయ్యలేదు. నిజాయితీగా ఆమెకు సారీ చెప్పాడు. ఆ విషయం వలన కొంచెం మంచి అభిప్రాయం కలిగింది రామ్ మీద.
ఒక 2 రోజుల తర్వాత ప్రసాద్ రామ్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. అది కూడా రామ్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయిన తరువాత. ప్రసాద్ని చూసిన జానకి ఆనందంగా అతనికి ఎదురుగా వెళ్ళి పలకరించింది. ఆమెతో పాటు ఐశ్వర్య కూడా సంతోషంగా అతను దగ్గరికి వచ్చింది. మామ, నా చాక్లెట్స్ ఏవి అని అంది ఐశ్వర్య. ఇదిగో తీసుకొచ్చాను, నీకు తీసుకురాకుండా ఉంటానా చెప్పు అని అతని జేబులో నుంచి కొన్ని చాక్లెట్స్ తీసి ఆమెకు ఇచ్చాడు. ఆమె సంతోషంగా తీసుకొని thank you చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆడుకోవడానికి. ఏంటయ్యా ఈ మధ్య కనిపించడం మానేశావు అని అంది జానకి. కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే చూసుకున్నానమ్మా. అవును, ఇంతకీ వాడేడి అన్నాడు చుట్టూ చూస్తూ. ఫ్యాక్టరీకి వెళ్ళిపోయారు అన్నయ్య అనుకుంటా, ఈ టైంకి వెళ్ళిపోతారు కదా అని అంది జానకి. అవునా, అయ్యో చిన్న పని ఉంది అమ్మా, మధ్యాహ్నం వస్తాడు కదా, అప్పుడు మాట్లాడుతానులే అని అన్నాడు ప్రసాద్. మధ్యాహ్నం అవడానికి ఇంకా కొంచెం సమయమే ఉంది కదా అన్నయ్య, ఈలోగా టిఫిన్ చేద్దువు గానీరా అని అంది జానకి. లేదురా, ఇంట్లో తినేసే వచ్చాను, ఇప్పుడు నీకేమైనా వర్క్ ఉందా అని అన్నాడు అతను. లేదన్నయ్య, ఖాళీనే. ఎందుకని అలా అడిగారు? ఏం లేదురా, అప్పటి వరకు నాకు కంపెనీ ఇస్తావు అని అని అన్నాడు ప్రసాద్ నవ్వుతూ. హో అందుకనా, మా మాటలకి ఏమీ కొదవుండదు అని జానకి నవ్వుతూ, సరే పద అలా గార్డెన్లో కూర్చుందాం అన్నాడు ప్రసాద్. సరే, నేను ఈలోగా కాఫీ ఇంకా బిస్కెట్స్ ఏమైనా తీసుకుని వస్తాను, తింటూ మాట్లాడుకుందాం అని లోపలికి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తుంది జానకి. ఆమె కాఫీ ఇంకా బిస్కెట్స్ తీసుకొని ఒక ట్రేలో పెట్టుకొని బయటికి వచ్చింది. అతను గార్డెన్లో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉన్నాడు. కాఫీ అతను ముందు పెట్టి అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటుంది జానకి. కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడి, రామ్ గురించి నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు సడన్గా ప్రసాద్. సడన్గా అతను ఆ ప్రశ్న వేసేసరికి ఆమెకు ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. నిన్నే జానకి, రామ్ గురించి నీ అభిప్రాయం ఏమిటి? జానకి మౌనంగా తలదించుకొని కూర్చుంది. చూడు జానకి, వాడు నా ఫ్రెండ్ అని లేదా అని నేను ఇలా చెప్పడం లేదు. నీకు జరిగింది అన్యాయమే, నేను ఒప్పుకుంటున్నాను. కానీ వాడు కావాలని ఇలా చేశాడు అంటే మాత్రం నేను నమ్మను. ఇందులో ఏదో తేడా జరుగుతుంది, అది త్వరలోనే బయటపడుతుంది. నువ్వు వాడి గురించి తప్పుగా మాత్రం అనుకోవద్దు అని అన్నాడు ప్రసాద్. నేను తప్పుగా అనుకోవాలో అనుకోకూడదో నాకే అర్థం కావడం లేదు అన్నయ్య. నేను ఆ విషయం గురించి గుర్తు చేసుకోవాలి అని కూడా అనుకోవడం లేదు. కానీ ఒక్క విషయం, నీ రాకతో ఇంకా ఐశ్వర్య వల్ల నేను అందులో నుంచి నెమ్మదిగా నేను దాని నుంచి బయటపడగలుగుతున్నాను అని అంది జానకి.
చూడు జానకి, నువ్వు వాడిని ఇంకా అర్థం చేసుకోవాలి అంటే వాడి గురించి పూర్తిగా నీకు తెలియాలి అన్నాడు ప్రసాద్. అర్థం కానట్టు చూసింది అతని వైపు. అసలు నీ పెళ్ళి అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఐశ్వర్య అమ్మ గురించి ఇంకా రామ్ మొదటి భార్య గురించి ఏమైనా తెలుసుకోవాలని నీకు అనిపించలేదా అని అడిగాడు ప్రసాద్. అతను అన్న మాటకి ఆమె ఆలోచనల్లో పడింది. మధ్య మధ్యలో లక్ష్మమ్మ పాప గురించి అనేది, తల్లి ప్రేమకు నోచుకోలేదు అని. ఆమె చనిపోయింది అనుకున్నాను, కానీ ఆమె బ్రతికే ఉంది, ఇంటికి వీళ్ళకి దూరంగా ఉంది అని మాత్రం అర్థమయ్యింది. ఇంకా ఇంతకు మించి నేను ఏమీ తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. అయినా మీ ఫ్రెండ్కి ఉన్న కోపానికి ఆ అమ్మాయి పారిపోయి ఉంటుంది అని అంది జానకి. నువ్వు పొరబడుతున్నావు జానకి, ఇప్పుడు నువ్వు చూస్తున్న రామ్ వేరు, ముందు ఉన్న రామ్ వేరు, అతని లైఫ్ స్టైలే వేరు. అతను ఇదివరకు ఎలా ఉండేవాడు, అతనేంటి అనేది నాకు తెలుసు అంటూ రామ్ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. రామ్ చిన్నప్పుడే అతని తండ్రి చనిపోయాడు. అప్పటి నుంచి వాళ్ళ అమ్మగారే ఫ్యాక్టరీస్ పనులు, ఇంట్లో పనులు అన్నీ చూసుకునేవారు. రామ్ కూడా చదువుకుంటూ ఫ్యాక్టరీ పనులు ఇంకా హాస్పిటల్ పనులు అన్నీ అప్పుడప్పుడు చూసుకునేవాడు. ఎన్ని పనులు ఉన్నా సరే అతను జీవితాన్ని చాలా సంతోషంగా గడిపేవాడు. నేను ఇంకా రామ్ చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. నా చిన్నప్పుడే మా అమ్మా నాన్న చనిపోయారు. నాకు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యి నేను చదువు మానేసి పనిలోకి వెళ్ళడం మొదలుపెట్టాను. అది తెలుసుకున్న రామ్ కోపంగా నా దగ్గరికి వచ్చి నన్ను పనిచేస్తున్న దగ్గర నుంచి లాక్కొని వచ్చి స్కూల్కి తీసుకొని వచ్చి అతను ఏ స్కూల్లో అయితే చదువుతున్నాడో అదే స్కూల్లో నాకు కూడా సీట్ ఇప్పించి ఫీజ్ ఇంకా బట్టలు బుక్స్ అన్నీ కూడా రామ్ చూసుకునేవాడు. నా తిండి నా బట్టలు అన్నీ కూడా రామ్ నాకు పెట్టిన భిక్షే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను అంటే దానికే కారణం రామ్ మాత్రమే. అతను నాకు స్నేహితుడి కంటే నాకు దేవుడితో సమానం. అంతస్తులో మా ఇద్దరి మధ్య భేదం ఉన్నా కానీ తను నాతో ఎప్పుడూ కూడా అలా ప్రవర్తించలేదు. సొంత మనిషిలాగా తమ్ముడులాగా చూసుకునేవాడు. అలా మా స్కూల్ పూర్తయి మా ఇంటర్ కూడా పూర్తయింది. ఇద్దరం కూడా మంచి మార్క్స్తో పాస్ అయ్యాము. నేను ఇంటర్ చదివాక ఇంకా వీడికి భారంగా ఉండదలుచుకోలేక అప్పటికి ఆర్మీ సెలక్షన్స్కి వెళ్ళేవాడిని. ఇంటర్ బేస్ మీద ఆర్మీలోకి వెళ్ళవచ్చు అని తెలిసి, కానీ రామ్ మాత్రం నన్ను డిగ్రీ పూర్తి చేయమని ఎంతో అడిగాడు. కానీ నేను నాకు ఆర్మీకి వెళ్ళాలి అని ఆశ అని సాకు చెప్పి సెలక్షన్స్కి వెళ్ళేదాన్ని. అక్కడికి కూడా అతను నాతో పాటే వచ్చేవాడు. అది అంతా బాగానే ఉంది. కానీ అప్పటి వరకు రామ్ లైఫ్ ఎంతో హ్యాపీగా గడిచిపోయింది. నేను ఆర్మీకి సెలెక్ట్ అయ్యాను. ట్రైనింగ్కి వెళ్ళిపోయాను. రామ్ చాలా రోజులు ఒంటరిగా ఫీల్ అయ్యాడు. ఈలోగా ట్రైనింగ్ పూర్తయి పోస్టింగ్ వచ్చింది. కానీ నేను దూరంగా ఉన్నా మేము ఇద్దరం ఎప్పుడూ టచ్లోనే ఉండేవాళ్ళం. వాడు ఎప్పటికప్పుడు నా బాగోగులు అన్నీ కనుక్కుంటూ ఉండేవాడు. రోజులు గడుస్తూ ఉండగా రామ్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ జరుగుతూ ఉండగా అదే కాలేజీలో ఆమె అతనికి జూనియర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యింది. తను చదివే కాలేజీలో రామ్ పర్సనాలిటీకి ఇంకా అతని డబ్బుని చూసి కాలేజీలో అమ్మాయిలు అందరూ కూడా అతని వెంట పడేవారు. కానీ రామ్ ఎవరిని పట్టించుకునేవాడే కాదు. కొన్ని రోజులకు ఆ అమ్మాయితో రామ్కి స్నేహం కుదిరింది. ఆమె అలా చాలా అందంగా ఉంటుంది. మిడిల్ క్లాస్ నుంచి వచ్చినా కానీ ఆమె ఆలోచనలు ఇంకా ఆమె నడవడిక చాలా రిచ్గా ఉండేది. ఆదర్శభావాలు కలిగిన అమ్మాయిలాగా రామ్ దగ్గర ఆమె నటించేది. రామ్ కూడా ఆమెను బాగా నమ్మాడు. కొన్ని రోజులకు వాళ్ళ స్నేహం ప్రేమగా మారింది. అలా వాళ్ళ ఇద్దరూ కలిసి రామ్ చదివే వరకు కలిసి తిరిగేవారు. అప్పుడు నుంచి రామ్ ఆమె బాధ్యత కూడా తీసుకున్నాడు. ఒకసారి నేను లీవ్కి ఇక్కడికి వచ్చినప్పుడు జరిగిన విషయాలు అన్నీ కూడా అతను సంతోషంగా చెప్పాడు. నిజంగా రామ్ సంతోషానికి కారణమైన ఆమెను నేను కూడా చూడాలి అని అనుకున్నాను. దానికి రామ్ కూడా సరే అని అన్నాడు. నువ్వు చూడకుండా నీకు ఓకే కాకుండా నేను ఏ పని చెయ్యనురా, అది కూడా నీకు తెలుసు కదా, నీకు చూపించకుండా ఎలా ఉంటాను అని ఆమె దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆమెతో మాట్లాడిన తరువాత నాకు ఆమె ఎందుకో కరెక్ట్ కాదు అని అనిపించింది. ఆ విషయం రామ్కి ఇన్ని రోజులకు కూడా అర్థం కాకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది. ఆ విషయం నేనే రామ్కి చెప్పలేకపోయాను. ఎందుకంటే అతను ఆమె వల్ల చాలా సంతోషంగా ఉన్నాడు. అతని సంతోషం నేను ఇలా చెప్పడం వల్ల పాడు చేసిన వాడిని అవుతాను అని అనుకున్నాను. అయినా ఏ ప్రూఫ్ లేకుండా, ఏ ఇది లేకుండా ఒకరి గురించి చెడుగా చెప్పడం మంచిది కాదు అని అనిపించింది నాకు.
ఆ టైంలో. కానీ నేను చేసిన పెద్ద తప్పు అదే అని నాకు తర్వాత తెలిసింది. ప్రసాద్ చెప్తున్నది అంతా కూడా కళ్ళు ఆర్పకుండా వింటుంది జానకి. తర్వాత రామ్ చదువు పూర్తి అయిపోయి మాస్టర్స్ చేయడానికి అమెరికా వెళ్ళాడు. ఈలోగా ఈ అమ్మాయి చదువు కూడా పూర్తయింది. ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అని రామ్ని తొందర పెట్టేసరికి అతను ఇంట్లో కూడా వాళ్ళ ప్రేమ గురించి చెప్పాడు. చిన్నప్పటి నుంచి అతను ఏది అడిగినా కాదనని శారదమ్మ గారు కూడా వాళ్ళ పెళ్ళికి సరే అన్నారు. అమ్మాయి పేరు శాన్వి. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం అయినా సరే శారదమ్మ గారు అన్ని ఖర్చులు ఆమె పెట్టుకుని కొడుకు కోరుకున్న అమ్మాయితో ఘనంగా పెళ్లి చేశారు. అప్పుడు నేను కూడా సెలవు మీద ఈ పెళ్లికి వచ్చాను. వీరి ఇద్దరి జీవితం సహజావుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్పించి నేను ఏమీ చెయ్యలేకపోయాను. కొన్ని రోజుల వరకు వీళ్ళ ఇద్దరి జీవితం బాగానే ఉంది. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆమె పుట్టుకతోనే ధనవంతురాలుగా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. ఇంట్లో ఎవరితోనూ సరిగా ఉండేదే కాదు. అస్తమాను పార్టీలు, ఫ్రెండ్స్ అంటూ కార్లో తిరిగేది. అదంతా గమనిస్తున్న శారదమ్మ గారు ఏమీ చెయ్యలేక మౌనంగా చూస్తూ ఉన్నారు. అదంతా కూడా రామ్ గమనించి నెమ్మదిగా మందలించేవాడు. అయినా సరే ఆమె మాట వినేదే కాదు. కొత్త కదా, తర్వాత ఆమె తెలుసుకుంటుందిలే అని ఊరుకున్నాడు. పెళ్ళైన 4 నెలల తర్వాత ఆమె గర్భవతిగా ఉంది అని తెలిసింది. అది తెలిసిన వెంటనే రామ్ ఇంకా అతని తల్లి చాలా సంతోషపడ్డారు. కానీ ఆమె మాత్రం మౌనంగా ఉండిపోయింది. అప్పటి నుంచి ఆమెను కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నారు అందరూ. రకరకాల వంటలు చేసి ఆమెను ఒక మహారాణిలాగా చూసుకుంటున్నారు. అయినా సరే ఆమె ఎప్పుడు డల్గా ఉండేది, నీరసంగా ఉండి అలా ఉండేదో ఏమో అని అనుకున్నారు అందరూ. ఒకరోజు శాన్వి వాళ్ళ అమ్మ నానమ్మలని చూడాలని ఉంది అని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. రామ్ కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ మీద బెంగ పెట్టుకుంటూ ఏమో అని వాళ్ళ ఇంటికి తానే స్వయంగా తీసుకువెళ్తాను అన్నాడు. కానీ ఆమె దానికి ఒప్పుకోలేదు. నేను వెళ్తాను, పక్కనే కదా, పర్వాలేదు అని చెప్పి ఆమె ఒక్కరితే బయలుదేరితే, ఒక్కదాన్నే అది కడుపుతో ఉంది కదా అని చెప్పి లక్ష్మమ్మ కూతురైన నిర్మలాని తోడు ఇచ్చి పంపించారు శారదమ్మ గారు. ఇంకా ఆమె ఏం మాట్లాడకుండా కార్లో వాళ్ళ ఇంటికి బయలుదేరింది. కార్ డ్రైవర్ని ఒక హాస్పిటల్ దగ్గర ఆపమని చెప్పింది. ఆమె దిగి వెళ్తుంటే నిర్మల కూడా నేను కూడా మీతో పాటు వస్తానమ్మా అని అడిగింది. ఏమీ అక్కర్లేదు, నువ్వు కార్లో ఇంటికి వెళ్ళిపో, నేను ఇక్కడ ఒక చిన్న పని చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాను అని విసురుగా చెప్పి లోపలికి వెళ్ళింది శాన్వి.
ఆమె కూడా అలా కోపంగా చెప్పేసరికి నిర్మల ఇంకా డ్రైవర్ అయ్యగారు అమ్మగారికి అమ్మకి తోడుగా వెళ్ళమన్నారు కాబట్టి ఆమెను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళడం తప్పు అని అక్కడే ఎదురు చూస్తూ కూర్చున్నారు. అప్పుడే కార్లో శాన్వి ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయింది. రామ్ ఆమెకు ఫోన్ కాల్ చేస్తూ ఉన్నాడు. ఫోన్ తీసుకొని నిర్మల, అమ్మయ్య గారు ఫోన్ చేస్తున్నారు, ఒకవేళ కంగారు పడతారేమో లిఫ్ట్ చేయకపోతే అని ఫోన్ తీసుకొని హాస్పిటల్ లోపలికి వెళ్ళింది నిర్మల. ఆ హాస్పిటల్ అంతా చూస్తూ ఒక రూమ్ దగ్గరకు వెళ్ళేసరికి శాన్వి బెడ్ మీద పడుకొని ఉంది. ఆమె స్పృహలో ఉన్నట్టుగా కనిపించడం లేదు. అయ్యో అమ్మగారు ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమయ్యింది అని అటుగా ఆ రూమ్లోకి వెళ్తున్న నర్స్ని ఆపి కంగారుగా అడిగింది నిర్మల. ఆమెకు ఏమీ అవ్వలేదు, అబార్షన్ చేయించుకోవడానికి అని వచ్చింది అని చెప్పింది ఆ నర్స్. ఆ మాట విన్న నిర్మల కంగారు పడి అదే ఫోన్కి ఫోన్ చేస్తున్న రామ్ కాల్ లిఫ్ట్ చేసింది. కంగారుగా అక్కడ జరుగుతున్నది అంతా కూడా చెప్పింది అతనికి. ఆమె ఫోన్ పెట్టేసిన 10 నిమిషాల్లో ఆ హాస్పిటల్ కాంపౌండ్లోకి ఒక కార్ దూసుకొని వచ్చింది. ఆ ఫోర్స్ చూసి అందరూ కూడా చాలా భయపడిపోయారు. ఎవరని అంత ఫోర్స్ కదా దూసుకొని వచ్చిందో ఆ కారు అంతే ఫోర్స్గా డోర్ తీసుకుని దిగడం కాకుండా అందులో నుంచి దూకినట్టుగా వచ్చాడు రామ్. వచ్చింది రామే అని కన్ఫర్మ్ అయిన నిర్మల కొంచెం ధైర్యంగా ఉంది. కానీ మొదటిసారి అతను అలా కోపంగా ఉండడం చూసి భయపడింది. అతని ముఖం కాలరుద్రుని వలె నిప్పులు కొలిమి కురిపిస్తుంది. భయపడిపోతూనే అతని దగ్గరకు వెళ్ళి ఆ గదిలో ఉన్నారు అమ్మగారు అని చెప్పింది నిర్మల. ఆ డోర్ని కాలితో ఒక తన్ను తన్నాడు. అంత స్ట్రాంగ్గా ఉన్న డోర్ అయినా కానీ అతను తన్నేసరికి రెండుగా విడిపోయింది. లోపల ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయి చూశారు. హాస్పిటల్లో ఉన్న రోగులు, స్టాఫ్, ఇంకా వాళ్ళతో వచ్చిన వాళ్ళు అందరూ కూడా సినిమా చూసినట్టుగా చూస్తున్నారు. కాసేపటికి శాన్వి కళ్ళు తెరిచి చూసింది. తన పొట్ట మీద చెయ్యి వేసుకుని చూస్తుంది. ఎందుకు అంత నార్మల్గా అనిపిస్తుంది, అంత పెయిన్ ఏమీ అనిపించడం లేదు ఏంటి అని అనుకుంది. పక్కన నర్స్ కోసం చూసింది. అలా ఎదురుగా చూసేసరికి రామ్ గుడ్లురిమి ఆమెనే చూస్తున్నాడు. అతనిని చూసిన వెంటనే ఆమె భయంతో కాళ్ళు చేతులు వణికిపోయాయి. నెమ్మదిగా లేచి కూర్చుంది. అతను నెమ్మదిగా ఆమెను దగ్గరకు ఎదురుగా నించొని, లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు ఆమె మైకం వచ్చినట్టుగా అయిపోయింది. అతను ఆమెపై చేయి చేసుకోవడంతో ఆమె అహం దెబ్బతిని కోపంగా అతని వైపు చూసింది. యూ, నన్నే కొడతావా? ఎంత ధైర్యం ఉంటే నా మీద చేయి చేసుకుంటావు అని ఆమె కోపంగా అడిగింది. కొట్టడం కాదు, చంపెయ్యాలి నిన్ను, నరికి పాతెయ్యాలి. నా బిడ్డను చంపెయ్యాలి అనుకుంటున్నావా? నీ మొగుడిని అయినా నేను బ్రతికున్నాను అనుకున్నావా, లేదా చచ్చాను అనుకున్నావా? నీ ఇష్ట ప్రకారం అబార్షన్ చేయించుకోవడానికి వచ్చేసావు. నాకు ఒక మాట చెప్పాలి కదా అని కూడా నీకు అనిపించడం లేదా అని అడిగాడు గట్టిగా. ఎందుకు చెప్పాలి? ఇది మొత్తం నా ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది, ఉంచుకోవాలా తీసెయ్యాలా అని. అయినా దీన్ని ఇప్పుడు కనడానికి నేను రెడీగా లేను. నేను రెడీగా ఉన్నప్పుడు అప్పుడు చెప్తాను, కానీ ఇప్పుడు నాకు ఇది వద్దు అని ఆమె మొహం తిప్పుకొని అంది. అతను చెయ్యెత్తి మళ్ళీ కిందకు దించేశాడు. నీ కడుపులో నా బిడ్డ పెరుగుతుంది కాబట్టి నువ్వు బతికిపోయావు, లేకపోతే నాకు వచ్చే కోపానికి నిన్ను చంపేసేవాడిని. అయినా ఇంకా ఊపిరి పూసుకొని పసిబిడ్డని, నీ కన్న బిడ్డని చంపేయాలి అని నీకు ఎందుకు అనిపించింది? ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా అని అన్నాడు రామ్ బాధగా. కానీ నేను మాత్రం సంతోషంగా లేను. నాకు ఇది ఎంత మాత్రం వద్దు అని అంది గట్టిగా. నేను నీకు ఏ పాపం చేశాను శాన్వి? మన పెళ్ళి అయిన దగ్గర నుంచి నువ్వు ఎప్పుడు నన్ను కానీ మన ఇంటిని కానీ ఒక భార్యగా ఒక కోడలుగా చూస్తున్నావా? ఎప్పుడు నీ తిరుగులు నీవే, నీ జల్సాలు నీవే. కాలేజీలో కనిపించిన శాన్వికి ఇప్పుడు పెళ్ళి అయ్యాక నేను చూస్తున్న శాన్వికి అసలు పోలికే లేదు. ఇది నిజమా లేక అది నిజమో నాకు అర్థం కావడం లేదు. నువ్వు మన పెళ్ళైన దగ్గర నుంచి ఎంత బాధ పెట్టినా సరే, ఎంత బాధ్యత రహితంగా నడుచుకున్నా సరే నేను ఓర్చుకున్నాను. నువ్వే తెలుసుకుంటావులే అని ఊరుకున్నాను. కానీ నువ్వు తెలుసుకోకపోగా ఇంకా దిగజారుతున్నావు, బిడ్డని చంపేయడానికి చూస్తున్నావు అని అన్నాడు రామ్. నేను కూడా నువ్వేదో పెద్ద ప్రేమికుడువని నిన్ను ప్రేమించలేదు. ఏదో డబ్బుంది కదా, అందంగా ఉన్నావు కదా, నిన్ను చేసుకుని నీ డబ్బుని వాడుకుందాం అని అనుకున్నాను. కానీ నువ్వు ఇంత డబ్బు ఉన్నా అమెరికాలో చదివి వచ్చినా సరే ఇంకా పల్లెటూరి వాడిలాగా ఆలోచిస్తూ ఈ సరదా సంబరం లేకుండా ముసలివాడిలాగా ఇల్లు ఫ్యాక్టరీ ఇల్లు ఫ్యాక్టరీ అని తిరుగుతున్నావు. నాతో పార్టీలకు రమ్మంటే ఎప్పుడైనా వచ్చావా? నా ఫ్రెండ్స్తో నైట్ అవుట్ పార్టీలకి కూడా నువ్వు రాలేదు. నీలాంటి ముద్దవతారాన్ని చేసుకున్నాను ఏంటా అని నేను ఇప్పుడు బాధపడుతున్నాను. నీకు లాంటి వాడికి భార్యగా ఉండడం, నీ బిడ్డకి తల్లిగా ఉండడం నా వల్ల అస్సలు కాదు అని అంది కోపంగా. ఆమె అన్న ఒక్కొక్క మాటకి అతని ప్రాణం, అతని మనసు విలవల్లాడిపోయాయి. అంటే నువ్వు నన్ను ప్రేమించలేదా? నేను డబ్బున్నవాడిని అని, నాకు ఆస్తి ఉంది అని పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు బాధగా. అదేగా నేను చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పాలి? చూడా ఏంటి నీకేమైనా అని అంది విసుగ్గా. లేదు, ఇప్పుడే నా చెవులు బాగా వినపడుతున్నాయి. వాటికి పట్టిన దుమ్ము ఇప్పుడిప్పుడే తొలగిపోతుంది. నువ్వు ఏమైనా అను, కానీ నా బిడ్డను మాత్రం చంపే అధికారం నీకు లేదు. నా బిడ్డని నాకు కని ఇవ్వాల్సిందే, నీకు ఇంకో దారి లేదు. కావాలంటే నువ్వు ఏమి అడిగితే అది చేస్తాను అతడు అన్నాడు. ఇంకా ఆఖరికి ఏమైనా చేస్తావా అని అడిగింది. ఏమైనా చేస్తాను అని అన్నాడు రామ్. నాకు డైవర్స్ కావాలి, నీ ఆస్తిలో సగం కావాలి, ఇస్తావా అని అడిగింది ఆమె. ఆమె అడిగిన దానికి అతను షాక్ అయి చూశాడు ఆమె వైపు. ఆస్తి కోసం, స్వేచ్ఛ కోసం కన్న పేగును బేరానికి పెట్టే తల్లులు కూడా ఇంకా ఉన్నారా ఈ సమాజంలో, సాన్వి లాంటి వారు అని అనుకున్నాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ సపోర్ట్ని అందించండి.